మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన టీడీపీ సూపర్ సిక్స్ పథకాలు ఓ అద్భుతమని, ఆ పథకాలన్నీ నిరుపేదలు, యువతకు ఎంతగానో ఉపయోగపడతాయని మాజీ మంత్రి Nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూర తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సింధూర 45వ డివిజన్ బోసుబొమ్మ, నక్కలోళ్ల సెంటర్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా శక్తి టీంతో కలిసి డివిజన్లోని ఇంటింటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటూ మీరెవరూ అధైర్యపడవద్దు, మరికొన్ని రోజుల్లోనే మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, మీ అందరికీ మంచి రోజులు వస్తాయని ఆమె కొండంత ధైర్యాన్నిస్తున్నారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా నారాయణను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. యువత భవిష్యత్ బాగుపరచాలన్న మంచి ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెట్టారన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే యువత కోసం 20 లక్షల ఉద్యోగ అవకాశాలను తీసుకురానున్నట్టు చెప్పారు. అలాగే యువతకి ఉద్యోగాలు వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి కింద నెలకి 3,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు చంద్రబాబు సిద్ధమయ్యారు. అదేవిధంగా విదేశాలకు వెళ్లి ఉద్యోగాలు చేయలేని యువత కోసం ప్రతి మండలంలో 2 వర్క్ ఫ్రం హోం స్టేషన్లను ఏర్పాటు చేయిస్తానన్నారు. కొంతమంది యువత అయితే అక్క, మా ఆర్థిక పరిస్థితి బాగాలేక చదువుకోలేకపోయామని, చిన్న చిన్న పనులు చేసుకుంటూ తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నామని చెప్పారన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే ఇలాంటి వారి కోసం Nellore లో స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి వారికి కూడా ఉపాధి కల్పిస్తానన్నారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో నారాయణ Nellore లో underground drainage, drinking water, necklace road, నిరుపేదలకి టిడ్కో గృహాలు, ముస్లింల కోసం బారాషాహిద్ దర్గా, షాదీ మంజిల్, మహిళల కోసం ప్రత్యేకంగా కాలేజీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచి కార్యక్రమాలను చేశారన్నారు. దాదాపు వాటిలో కొన్ని 80 నుంచి 90% వరకు పూర్తయ్యాయన్నారు. కానీ ఆ తర్వాత ప్రభుత్వం వాటన్నిటిని పక్కన పెట్టేసిందన్నారు. అలాగే ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే ఏం చేయాలో అని ఆలోచించిన వ్యక్తి అని అన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే Nellore ని నెంబర్ 1 మోడల్ సిటీగా తీర్చిదిద్దుతారని ప్రజలకి హామీ ఇచ్చారు.